మనిషికి మృగానికి మధ్య జరిగే ఈ పోట్లాట్లకి యువరాజే నిర్వాహకుడుగా వ్యవహరిస్తున్నాడా? సాటిలేని ఈ పోటీ గురించి యువరాజు అందరికీ చాటింపు వేయించాడా? మరి ఈరోజు యువరాజు పెట్టే ఆ పోటీలో టైగర్ స్వామి గారు నెగ్గారా లేదా మొదలైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందామండి. మరి నిన్న యువరాజు వాళ్ళ దర్బారుకి రాచమర్యాదలతో టైగర్ స్వామి గారిని తీసుకెళ్తారు కదా, అక్కడ ఆయన ఏం చెప్తాడు? నా దగ్గర ఒక పులి ఉంది, దానిని పడగొట్టి ఒంటి మీద స్పృహ మీరు పోకుండా దాని బోన్లో నుంచి బయటకు రాగలిగితే ఆ రాయల్ బెంగాల్ పులిని మీరే తీసేసుకోవచ్చు. అంతేకాకుండా అనేక వేల రూపాయలు అలాగే ఇతర బహుమతులు కూడా ఇస్తాను అని చెప్తాడు. ఆయన అన్నిటికీ లేదంటే ఈయన పోటీకి ఒప్పుకోకపోతే ఏమన్నాడు, ఒక దౌల్బాజీ అని రాజ్యమంతా చాటింపు వేయిస్తాను అని చెప్తాడు. అప్పుడు టైగర్ స్వామి పోటీకి ఒప్పుకుంటాడు. ఆయన చూస్తే యువరాజుని క్రైస్తవుల్ని క్రూర మృగాల మధ్య విడిచిపెట్టి ఆనందించే రోమన్ చక్రవర్తులు గుర్తుకు వచ్చారండి. పోటీ ఇంకో వారంలో ఏర్పాటు ఉంటుంది కాబట్టి ఆ పులిని ముందుగా నేనేమి మీకు చూడటానికి అనుమతి ఇవ్వలేను, దానికి విచారిస్తున్నాను అని చెప్తాడు. రాజప్రసాదం నుండి ఎందుకు అంటే ఆ మృగానికి టైగర్ స్వామి ఏమైనా వశీకరణ చేస్తాడనో రహస్యంగా నల్లముందు పెట్టడానికి ప్రయత్నిస్తాడో అని ఆ యువరాజు భయపడ్డాడేమో ఏమో నాకు తెలియదు అంటున్నారు. రాజప్రసాదం నుంచి బయటకు వస్తే అంతకు ముందున్న రాజోచితమైన ఛత్రం కానీ సర్వాంగ కవచంలో సన్నద్ధమైన శకటం ఇప్పుడు లేకపోవడం చూసి ఈయనలో ఈయన నవ్వుకున్నారంటండి. అంటే వెనుకకు తిరిగి వెళ్ళిపోతున్నారనమాట. మరుసటి వారమంతా కూడా రాబోయే కఠిన పరీక్షకు కావలసినట్టుగా ఈయన శరీరాన్ని, మనసును క్రమపద్ధతిలో సిద్ధం చేసుకుంటారు. ఈయన నౌకరు ద్వారా కొన్ని విచిత్రమైన కట్టుకథలు కూడా వింటారండి. ఈయనకి ముప్పు వస్తుందని ఒక సాధువు వీళ్ళ నాన్నగారికి జోస్యం చెప్పిన సంగతి అక్కడి జనంలో ఎలా వ్యాపించిందో కానీ అది ఇంకా ప్రచారమైన కొద్దీ చిలువలు పలవలు చేసేసిందంట. దేవతల శాపం పొందిన ఒక దుష్టశక్తి పులిగా జన్మించి రాత్రులు రకరకాల రాక్షస రూపాలు దాలుస్తుందని, పగలు మట్టుకు చారల పులిలాగానే ఉంటుందని అమాయకులైన ఆ గ్రామ ప్రజలు నమ్మారంట.
ఈయన్ని అణగదొక్కటానికి ఏర్పాటైంది ఆ రాక్షస పులే అని ఆ గ్రామ ప్రజలందరూ భావించారు. వాళ్ళ ఊహల్లో అల్లుకున్న మరో కథ ఏమిటంటే, జంతువులన్నీ కలిసి పులుల స్వర్గానికి పెట్టుకున్న మొర ఫలించి రాజా బేగం అవతరించిందని, పులిజాతి కంతకు తలవంపులు తెస్తున్న వెరపులేని ద్విపాద పశువును శిక్షించటానికి అది సాధనమంట. అలాగే జూలు లేని కోరల్లేని మానవ మాతృడొకడు పంజాలతోనూ బలిష్టమైన అవయవాలతోనూ ఉండే పులిని సవాలు చేయటానికి ఎలా సాహసించడమా, అలాగే అవమానానికి గురైన పులులన్నిటినీ విద్వేష విషము సాంద్రీభూతమై ఏర్పడ్డ శక్తికి ఆ గుప్త నియమాలన్నీ పనిచేసేటట్టు చేసి పులుల్ని దండించే గర్విష్ఠిని మట్టు పెట్టడానికి తగినంత చలనం వచ్చిందని పల్లె ప్రజలు ప్రకటించారంటండి. మనిషికి మృగానికి మధ్య జరిగే ఈ పోట్లాటకు యువరాజే నిర్వాహకుడిగా వ్యవహరిస్తున్నాడని కూడా ఒక నౌకరు చెప్తాడంట. వేల కొద్దీ ప్రేక్షకులు పట్టడానికి వీలైన డేరా ఆయన దగ్గరుండే వేయించాడంటండి. తుఫాను కూడా తట్టుకోగలిగేటంత కట్టుదిట్టంగా వేయిస్తాడు. దాని మధ్యలో బ్రహ్మాండమైన బోనులో ఆ రాజా బేగం ఉంది, అంటే ఆ పులి పేరండి. బోను చుట్టూ కాపుదల గది కూడా ఒక ఏర్పాటు చేస్తుంది. బోనులో బందీగా ఉన్న పులి నెత్తురు తోడుకుపోయేటంత భయంకరంగా గర్జిస్తుందంట. దానికి కోపంతో పాటు ఆకలి రగిలించడం కోసం తిండి అడపాతడపా పెడుతూ వచ్చారండి. బహుశా ఈ టైగర్ స్వామి దానికి విందు భోజనం అవుతారని అనుకుని ఉంటుంటాడేమో ఆ యువరాజు. సాటిలేని ఆ పోటీ గురించి టముకు వేయించినందువల్ల నగరంలో వాళ్ళు బయట వాళ్ళు కూడా తండోపతండాలుగా వచ్చి టిక్కెట్లు కొనుక్కుంటారు. పోట్లాట జరిగినాడు వందలాది జనం టిక్కెట్లు దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయారంట. చాలామంది డేరా కంతల్లోంచి చొరబడి గ్యాలరీల కింద ఉన్న చోటికి చేరి కిక్కిరిసిపోయారండి. టైగర్ స్వామి కథ మంచి పట్టులోకి వస్తూ ఉంటే పరమహంస యోగానంద గారిలో ఉద్రేకం పెల్లుబిగుతూ వచ్చిందంటండి. చండీ కూడా మోగపోయి శ్రద్ధగా వింటున్నాడు. ఒక పక్క రాజా బేగం చెవులు చిల్లులు పెట్టేటట్లు గర్జిస్తుంది, మరో పక్క కొంచెం కంగారుపడ్డ ప్రేక్షక జనం గోల చేస్తున్నారు. ఆ మధ్యలో టైగర్ స్వామి ప్రశాంతంగా ప్రవేశిస్తారు. నడుముకు చుట్టి కట్టుకున్న చిన్న గుడ్డ తప్ప ఆయన ఒంటిని కాసుకోవటానికి మరే బట్టలు లేవు. కాపుతల గది తలుపు గడియ తీసి లోపలికి నిబ్బరంగా వెళ్ళి మళ్ళీ బిగించేసుకుంటారు. మనిషి నెత్తురు పసిగట్టిన పులి చువ్వలు పెళపెళలాడేటంతగా రొదచేస్తూ ముందుకు ఉరుకుతూ ఎంతో మొహ ఉగ్రంగా టైగర్ స్వామికి స్వాగతం ఇస్తుందండి. జాలి, భయము కలగొలుపు కలిగిన ప్రేక్షకుల్లో ఒక్కసారి నిశ్శబ్దం ఆవరించింది. మహోగ్రమైన కూరమృగం ముందు ఈయన ఒక గొర్రెపిల్ల మోస్తారుగా కనిపించారు. ఒక్క క్షణంలో బోనిలోకి ప్రవేశిస్తారు. కానీ ఈయన తలుపు మూస్తూ ఉండగానే రాజాబేగం నిలువునా టైగర్ స్వామి మీదకి వచ్చి పడింది. ఈయన కుడి చేయి ఘోరంగా చీలుకుపోయింది. పులికి అన్నింటికంటే ఇష్టమైన మానవ రక్తం చేతి నుండి వరదల్లా ప్రవహిస్తుంది. ఆనాడు సాధువు చెప్పిన జోస్యం నిజమవుతున్నట్లు ఈయనకు అనిపించింది. ఇంతకు ముందెప్పుడూ ఎరగనంత తీవ్రమైన గాయం మొట్టమొదటిసారిగా అవటంతో మెరుపు దెబ్బ తిన్నట్టయి తక్షణమే తేరుకున్నారండి. నెత్తురు ఓడుతున్న వేళ్ళు దాని కంటికి కనపడకుండా ఉండాలని అంగాస్త్రం కింద దాచేశారంట. ఎడమ చేత్తో విసురుగా ఎముకలు విరిగేలా ఒక గుద్దు గుద్దారంటండి. దానితో పులి వెనక్కి తిరిగిపడి బోనులో వెనుక తట్టున గింగిరాలు తిరిగి మళ్ళీ ఈయన మీదకు వచ్చేస్తుంది. పిడిగుద్దులకు మనం పెట్టింది పేరు కదా టైగర్ స్వామి గారు. ఆ పిడిగుద్దులతో దాన్ని నెత్తి మీద దబా దబా మొత్తుతారు. చాలా కాలం పాటు సారా చిక్కని తాగుబోతుకి మళ్ళీ అది చిక్కితే మొదటి పీల్చు ఎంత వెర్రి తెత్తిస్తుందో రాజా బేగంకు నెత్తుటి రుచి అంత వెర్రెత్తిచ్చిందంటండి. మధ్య మధ్య చెవులు గళ్ళు పడేలాగా గాండ్రిస్తూ కోపంతో రెచ్చిపోతూ ఈయన మీదకు విరుచుకుపడింది. వాడిగా ఉన్న పంజాలు కోరలు గల ఆ పులి ముందు ఈయన ఒంటి చేత్తో కాసుకోవలసి ఉంది కదా, అందువల్ల దాని వాతపడే పరిస్థితుల్లో పడ్డారంట. అయినా దానికి దిమ్మ తిరిగేటట్టు దెబ్బ తీయకపోలేదు. ఇద్దరూ చావో బతుకో తేల్చుకోవలసినంత తీవ్రంగా పెనుగులాడుతున్నారు. బోను బోనంతా గందరగోళమైపోతుంది. నెత్తుడు అన్ని వైపులకి చిమ్మేసింది. బాగా కసికలిసిన గాండ్రిపులు దాని గొంతులోంచి వెళ్ళిపోతున్నాయి. కాల్చండి, పులిని చంపండి అంటూ ప్రేక్షకుల్లోంచి కేకలు వినవచ్చాయి. ఈ పెనుగులాటలో మనిషి మృగము కూడా వడివడిగా తిరుగుతూ ఉండటం వల్ల రక్షక భటుడు కొట్టిన తుపాకీ గుండు గురి తప్పిపోయిందంట. ఈయన టైగర్ స్వామి గారి సంకల్ప శక్తి అంతను కూడగట్టుకుని భయంకరంగా హోంకరిస్తూ చిట్ట చివరి చావు దెబ్బ ఆ పులి మీద కొడతారండి. పులి కోలబడిపోయి చడి చప్పుడు లేకుండా పడుకుని ఉంది. పిల్లిలాగా అన్నాడు మధ్యలో ఉండబట్టలేక. ఆ మాటకు మెచ్చుకుంటున్నట్టుగా నవ్వారు స్వామీజీ. పరమహంస గారు ఉండబట్టలాగా పిల్లిలాగా అది చడి చప్పుడు లేకుండా పడిపోయింది అన్నాడంటండి. ఆ మాటకి టైగర్ స్వామి గారు నవ్వారంట. తరువాత మంచి పట్టుగా సాగుతున్న కథ మళ్ళీ కొనసాగించారంటండి. చివరికి రాజాబేగం ఓడిపోయింది. తరువాత దాని రాజగర్వం మరింత అణిగిపోయిందండి. గాయాలతో చిట్లిపోయిన ఈయన చేతులతో జబర్దస్త్ స్త్రీ గాని దవడలు పెగలదీసి నాటక ఫక్కీలో రంజింపచేయటం కోసం ఒక్క క్షణం మృత్యుముఖంలో తలదూర్చి ఉంచారంట. గొలుసు కోసం చుట్టూ చూస్తారు. నేల మీదున్న గుట్టలోంచి ఒక గొలుసు లాగి పులి మెడకు బిగించి బోని కడ్డీలకి కట్టేస్తారు. విజయోత్సాహంతో గుమ్మం వైపు నడుస్తారు. కానీ రాకాసి పుట్టుక పుట్టిన రాజా బేగంకు పుట్ట మూలానికి తగ్గ రాకాసి బలం ఇంకా ఉంది. బలంగా ఒక ఊపుతో గొలుసు ఏం చేస్తుందండి, తెంపుకుని ఈయన మీదకు ఒక దూకు దూకుతుంది. ఈయన భుజం దాని కోరల్లో చిక్కుకుంటుందండి. ఈయన వెంటనే కుప్పకూలిపోతారు. కానీ మరుక్షణంలోనే దాన్ని నేల మీద పడగొట్టి అణిచి పారేస్తారు. నిర్దాక్షిణ్యంగా ఈయన గుద్దిన గుద్దులకు అది ఒళ్ళు తెలిసి తెలియని స్థితిలో పడిపోతుందండి. ఈసారి దాన్ని ఇంకా జాగ్రత్తగా కట్టిపడేసి మెల్లగా బోన్లోంచి టైగర్ స్వామి బయటకు వచ్చేస్తారు. ఈసారి ఈయనకి కొత్త రకం అరుపులు వినివచ్చాయంట. ఆనందంతో అరిచిన అరుపులంటండి అవి. జనమందరూ గొంతులు కలిసి బ్రహ్మాండమైన ఒకే గొంతులు అరిచినట్టున్నాయంట. తీవ్రంగా గాయపడ్డప్పటికీ కూడా టైగర్ స్వామి పెట్టిన 3 షరతులు కూడా పాటించారండి. ఎందుకంటే పులికి స్పృహ తప్పేటట్టు చేయటం, గొలుసులతో కట్టి పడేయటం, ఎవరి సహాయం అవసరం లేకుండా ఆయనంతటా ఆయనే బయటికి రావడం. అంతేకాదు, ఆ పొగరుబోతు పులిని దారుణంగా చితక్కొట్టడమే కాకుండా ఎంతగా బెదరగొట్టారంటే సమయానికి చిక్కిన బహుమానంలాగా దాని నోట్లోకి దూర్చిన తలను కూడా ఉపేక్షించి అది ఊరుకుండిపోయిందంటండి. దాని నోట్లో తల దూర్చితే అసలు ఊరుకుంటుందా అది? ఈయన గాయాలకు మందు వేసిన తర్వాత పూలదండలు వేసి ఎంతో చక్కగా ఘనంగా సన్మానిస్తారు. బంగారు కాసులు అనేకం ఈయన కాళ్ళ దగ్గర జల్లుగా కురిశాయంట. నగరం యావత్తు పండుగ జరుపుకుంటున్నట్లంత ఉల్లాసంగా ఉంది. ఎన్నడూ కనీ విని ఎరగనంత పెద్ద క్రూరమైన పులిని చిత్తు చేసినందుకు ఈయన గురించి అన్ని చోట్ల అంతు లేకుండా చెప్పుకున్నారు. అన్న మాట ప్రకారం ఆ రాజా బేగంను ఈయన్నే తీసుకోమంటారండి. కానీ నాకేమీ ఉత్సాహం కలగలేదు అంటారు. ఎందుకంటే ఒక రకమైన ఆధ్యాత్మిక పరిణామం ఆయనలో ఆ క్షణంలో ప్రవేశించింది. ఆయన పునుర్బోనులోంచి చివరిగా బయటికి రావడంతోనే ప్రాపంచికమైన ఈయన ఆశలన్నిటినీ కూడా ఆ ద్వారం మూసేసినట్టు అనిపించిందంటండి. తరువాత చాలా కష్టకాలం వచ్చిందంట. నెత్తురు విషపూరితమైనందున 6 నెలల పాటు ఆయన మృత్యుముఖంలోనే ఉన్నారు. కూచ్ బిహార్ విడిచి వెళ్ళటానికి తగినంత స్వస్థత చేకూరగానే ఈయన వాళ్ళ స్వగ్రహానికి స్వగ్రామానికి తిరిగి వచ్చేస్తారు. తెలివిగా ఈయన ముందుగానే హెచ్చరించిన సాధువు పొంగడే ఆయన గురువని ఆయనకి తెలుసంట. ఆ మాట వాళ్ళ నాన్నగారికి వినయంగా చెప్తాడు. ఆయన ఎక్కడున్నారో కనుక్కోగలిగంటే ఎంత బాగుండును. నా కోరిక చిత్తశుద్ధితో కూడినది కనుకనే ఆ సాధువు ఒకనాడు అనుకోకుండా వచ్చారంటండి. పులుల్ని అణచడం ఇంకా చాలు, ప్రశాంత నిర్భర స్వరంతో అన్నారంటండి. నాతో రా, మానవ మనస్సనే అడవుల్లో సంచరించే అజ్ఞాన మృగాల్ని అణచడం ఎలాగో నేర్పుతాను. ప్రేక్షకుల ముందు ప్రదర్శనలు ఇవ్వటానికి అలవాటు పడ్డవాడివి యోగంలో నువ్వు సాధించే ఘన విజయాన్ని దేవతల ముందు ప్రదర్శించి వాళ్ళకి వినోదం కలిగిద్దువు గాని అని ఆ గురువుగారు చెప్తారండి. ఋషితుల్యులైన ఆ గురువుగారే టైగర్ స్వామిని ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశపెడతారు. చాలా కాలం వాడకం లేక తుప్పుబట్టిన ఆత్మద్వారాలని తెరిచారంటండి. ఈయన శిక్షణ నిమిత్తమై త్వరలోనే వాళ్ళిద్దరూ కలిసి హిమాలయాలకు వెళ్ళిపోతారంట. తుఫానులా సాగిన తమ జీవితాన్ని గురించి ఎంతో స్థూలంగా చెప్పినందుకు పరమహంస యోగానంద గారు, చండీ ఇద్దరూ కూడా కృతజ్ఞతులై ఆ స్వామివారి పాదాలకు మొక్కుతారు. ఆయన దర్శనం కోసం చలిచలిగా ఉండే గదిలో చాలాసేపు కాసుకుని కూర్చున్నందుకు ఫలితం సమృద్ధిగా కలిగిందని వాళ్ళిద్దరూ కూడా సంతోషిస్తారు. ఇదండి టైగర్ స్వామి గారి యొక్క వృత్తాంతం. రేపు 7వ చాప్టర్ గాలిలో తేలే సాధువు గారి గురించి తెలుసుకుందాం. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి.